జింకని వెతుక్కుంటూ రాములు వారు వచ్చిన ప్రదేశము.
ఇది ఏ ఊరు? ఇది
జీడి కళ్ళు.
ఇది జిడికల్లు అనే ఊరు. ఈ ఊళ్ళో విశిష్టత ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఆ కాలంలో రాములు వారు బంగారపు జింకను వెతుక్కుంటూ వచ్చిన ప్లేస్ ఇది. అంటే భద్రాచలం కన్నా ఇది ముందు దేవాలయం కింద లెక్క వస్తుంది. ఇది రాముల వారి మందిరం. జింకను వెతుక్కుంటూ, గోల్డ్ బంగారపు జింకను వెతుక్కుంటూ వచ్చిన ప్రదేశం ఉంటా ఇది. ఇది రాముల వారి గుడి, దేవాలయం.
పదండి, ముందు లోపలికి వెళ్దాం పదండి. జై శ్రీరామ్.
జయ వీరాంజనేయ.
పదండి. ఓం హరిమర్కట మర్కటాయ. లోపలికి పోదాం.
స్థల పురాణ విశిష్టత ఇట్లా ఉంది.
వస్తుంది. ఇంకో దాంట్లో ఎవరి నెంబర్ కానీ నాకు అంత ఐడియా లేదు. నేను అన్నాం కానీ
పేపర్ ప్లేట్ రెండు తెచ్చుకొని మరి తినేసిపోతే అయిపోతుంది కదా.
ఇప్పుడు కాదు.
ఆ.
లోపల ఫోటో తీయద్దండి.
ఫోటో తీయకూడదా?
తీయద్దు.
ఉమ్.